తెలుగు రాష్ట్రాల్లో అడపాదడపా రైతులు సాగు చేసే చిక్కుడు పంట ఇంటి అవసరాలకు ఆదాయాన్ని సమకూర్చి పెడుతూ ఉంటుంది. కూరగాయల పంట అయినా పూర్తిగా ఎండిన విత్తనాలను కూడా పప్పు దినుసులుగా వాడుకోవడమే కాకుండా రైతులకు అనేక విధాలుగా ఆర్థిక పరిపుష్టిని కలిగిస్తుంది. చిక్కుడు పంటను వేస్తే కూరగాయలతో పాటుగా అమ్మకాలు చేసుకుంటే రైతుకు ఆదాయం దక్కుతుంది. మరి చిక్కుడు సాగును ఏ విధంగా చేపట్టాలో సమగ్ర సమాచారాన్ని తెలుసుకుందాం ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో.
చిక్కుడు చలికాలంలో సాగుకు అనుకూలం. చిక్కుడు అతి చలిని, అతి ఎండను తట్టుకోలేదు. చిక్కుడులో ప్రధానంగా రెండు రకాలున్నాయి: పందిరి చిక్కుడు, పొద చిక్కుడు. చిక్కుడు కొంచెం ఖర్చుతో కూడుకున్నది. కాపు కోసం కూడా 4 నుంచి 5 నెలలు వేచి ఉండాలి. ఒక కాలంలోనే సాగు చేసుకునే అవకాశం ఉంది. పొద చిక్కుడులో మంచి రకాలు అందుబాటులోకి వచ్చాయి. అప్పటినుంచి పందిరి చిక్కుడు సాగు కనిపించటం లేదు. పొద చిక్కుడు 3 నెలల వ్యవధిలోనే పంట చేతికి వస్తుంది. సంవత్సరం పొడవునా సాగు చేసుకోవచ్చు. అయితే ఈ సాగులో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచి దిగుబడితో పాటు లాభాలు పొందొచ్చు. పొద చిక్కుడు 3 కాలాల్లో సాగు చేసుకోవచ్చు. వానాకాలంలో పండించే పంటలో మంచి నాణ్యత గల కాయను పొందొచ్చు. దిగుబడులు కూడా బాగా ఉంటాయి. వాడుకలో ఉన్న పందిరి రకాలు చూసుకుంటే RND 1, Pusa early prolific, Deepaliwal, Pusa sem 2, 3, పొద రకాలు అర్కాజయ, అర్కా విజయ, కొంకన్ భూషణ్. చిక్కుడు ఉష్ణమండల పంట. అధిక చలిని, అధిక వేడిని ఏమాత్రం తట్టుకోలేదు. తొలి దశలో ప్రత్యేకించి మొలకెత్తే సమయంలో పంటకు 20 నుంచి 25 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత కావాలి. గాలిలో అధిక తేమతో తెగుళ్లు, ఇతర రోగాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఉదజని సూచిక 7 నుంచి 7.5 మధ్య ఉండి మధ్యస్థ తేలికపాటి నేలల్లో ఈ పంట బాగా పెరుగుతుంది. నీటి నిలువ ఉండే భూములు, నల్లరేగడి భూములు ఈ పంటకు అనుకూలం కాదు. అధికంగా గాలిలో తేమ ఉండే నేలల్లో ఈ పంట వేయకపోవటమే మేలు.
నేలలో నీరు ఇంకే విధంగా తయారు చేసుకోవాలి. ముందుగా ఎండాకాలంలో లోతు దుక్కులు చేసిన తర్వాత 4-5 సార్లు దున్నుకోవాలి. విత్తనానికి 15 రోజుల ముందు హెక్టారుకు 2.5 టన్నులు బాగా చివికిన పశువుల ఎరువు వేయటం మంచిది. పప్పుధాన్యపు పంట కాబట్టి భూమిలో నత్రజనిని స్థాపించి భూసారాన్ని కాపాడుతుంది. ఎకరాకు తీగ రకాలకు 0.8 నుంచి 1.2 కిలోలు, పొద రకాలకు 12 నుంచి 16 కిలోల విత్తనం కావాలి. తీగ రకాలను జూన్ రెండో వారం నుంచి జులై చివరి వరకు, పొద రకాలను వర్షాకాలంలో యాసంగిలో సెప్టెంబర్, అక్టోబర్ నెలలో వేసుకోవాలి. ఎండాకాలానికి అయితే జనవరి, ఫిబ్రవరి నెలల్లో విత్తుకోవచ్చు. పందిళ్లపై పెంచే పంటకు 2 నుంచి 2.5 మీటర్ల దూరంలో కాలువలు చేసి 1.5 నుంచి 2 మీటర్ల దూరంలో పాదులు చేసి ఒక్కో పాదులో 3 నుంచి 4 విత్తనాలు పెట్టాలి. 30 x 30 x 30 గుంటల్లో విత్తుకోవాలి. పొద రకాల్లో విత్తనాలను బోదెలు, చాళ్ల పద్ధతుల్లో విత్తుకోవాలి. వరుసల మధ్య 2 అడుగులు, మొక్కల మధ్య 1.5 అడుగుల దూరం ఉండేలా చూసుకోవాలి. విత్తిన వెంటనే నీళ్లు పెట్టాలి. 5 నుంచి 7 రోజుల తర్వాత బలమైన 2 మొక్కలు ఉంచి మిగతావి తీసివేయాలి. నాగలితో లేదా సీడ్ డ్రిల్తో విత్తనం వేసుకోవాలి. పాదుల్లో 2 నుంచి 3 సెంటీమీటర్ల లోతుగా నేల పొడిబారినప్పుడు నీళ్లు కట్టాలి. పాదుల్లో నీళ్లు నిలువ ఉండకుండా చూడాలి. వర్షాలు లేనప్పుడు 10 నుంచి 15 రోజుల వ్యవధిలో నీటిని కట్టుకోవాలి. పూత, కాత సమయంలో అంతర కృషి చేయకూడదు. ఒకవేళ వేస్తే పూత రాలిపోతుంది. పాదుల్లో మట్టిని గుల్లగా చెయ్యాలి. తీగ సాగే దశలో పురికోసుతో కట్టి తీగలను పందిరిపైకి పాకించాలి.
విత్తిన 120 నుంచి 130 రోజులకు మొదటి కోత వస్తుంది. కాయలు లేతగా ఉన్నప్పుడే వేసుకోవాలి. లేకపోతే కాయలు ముదురుగా మారిపోతాయి. ముదిరిన కాయ వల్ల ఎక్కువ లాభాలు ఆశించలేం. తీగ రకాలైతే ఎకరాకు 3 నుంచి 5 టన్నులు, పొద రకాలైతే 1.5 నుంచి 2.5 టన్నుల దిగుబడిని ఇస్తాయి. పొద చిక్కుళ్ళు పూత తర్వాత 55 నుంచి 60 రోజుల్లో కోతకు వస్తాయి. రకాన్ని బట్టి 90 నుంచి 100 రోజుల పంటకాలం ఉంటుంది.